జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు వ్లాగ్లో మూడు టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. ఇట్లాగా సాక్సులు లూజ్ అయిపోతూ ఉంటాయి కదా, అస్తమానం కొనలేం కాబట్టి ఒక టిప్పును ఉపయోగించి వీటిని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం షర్ట్స్ కానివ్వండి, డ్రెస్సులు కొన్నప్పుడు ఇలాంటి షీట్స్ వస్తాయి కదా, ఈ షీట్స్ని కూడా వేస్ట్ అవ్వకుండా ఒక మంచి టిప్ అయితే చూపించబోతున్నాను. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఫస్ట్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటి అంటే రో డైలీ రొటీన్లో భాగంగా నేనైతే ఇక్కడ ముగ్గు వేసేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఈరోజు చాక్ పీస్ తోటి అయితే వేస్తున్నాను, ఎందుకంటే ముగ్గుతో వేయాలి అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అండ్ షాప్కి వెళ్ళే పని ఉంది హడావిడిగా, కాబట్టి నేనైతే చాక్ పీస్ తోటి ఫటాఫటా వచ్చిన నాలుగు గీతలు గీసేసి ముగ్గు అయితే వేశాను. అండ్ నిన్న ఒకరింట్లో లలితా సహస్రనామ పారాయణ జరిగిందనమాట.
దుర్గతోద్ధారిణి దుర్గా నిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గా దైత్యలోకగవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మా స్వరూపిణి.
మనం కూడా సౌందర్య లహరిలో రోజుకొక శ్లోకం నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు పదకొండవ శ్లోకం. చతుర్భిశ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభన్నాభిర్శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింషద్ వసుదలాకలాశ్రత్రివలయా త్రిరేఖాభిస్సారం తవ శరణకోణాః పరిణతః. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, అమ్మ దగ్గర ఉన్న శ్రీచక్రం ఎలా ఉందంటే నాలుగు శివ సంబంధమైన కోణాలతోటి, శక్తి సంబంధమైన పంచకోణాలతోటి, తొమ్మిది మూల కారణాలతో ఉన్న అష్టాదశ షోడశాలచే త్రిరేఖాలతోటి కలిసి నలభై నాలుగు పరిణతి చెంది శ్రీచక్రం ఉన్నది అని అర్థం అన్నమాట. ఇలా మేమైతే నాలుగో రోజు పారాయణ చేసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటి అంటే, దొండకాయలు కట్ చేసినప్పుడు చేతులకు ఒక రకమైన జిగురు అంటుతుంది కదా, అది అంటకుండా ఉండాలి అంటే ఫస్ట్ దొండకాయల్ని అటువైపు ఇటువైపు ఎడ్జులు కట్ చేసుకొని వాటిని ఆలు స్లైసర్ ఉంటుంది కదా, వాటితోటి కట్ చేసామనుకోండి పని తొందరగా ఫాస్ట్ అవుతుంది అనమాట. అండ్ ఆ జిగురు అనేది మన చేతులకి అంటకుండా ఉంటుంది. అండ్ పీసెస్ కూడా అన్నీ ఒకే లాగా వస్తాయి అన్నమాట, ఒకే సైజులో వస్తాయి. అంటే చేతులకు కూడా ఎలాంటి జిగురు అంటుకోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ రెండో టిప్ ఏంటి అంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి తల్లికి ఉపయోగపడుతుంది అనమాట. ఇట్లాగా సాక్సులు కొన్ని రోజులు వాడిన తర్వాత అంతా బాగానే ఉంటుంది, కానీ పైన ఎలాస్టిక్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. మీరు ఎన్నిసార్లు వేసినా కూడా అవి కిందికి జారిపోతూ ఉంటాయి, పిల్లలకి ఇరిటేషన్ వస్తుంది. అండ్ పద్దాక మనం కొత్తవి కొనలేం కదా, అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్పే టిప్ మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇట్లా సాగిపోయిన ఈ సాక్స్లకి మనము ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. లోపల వైపు నుంచి చిన్నగా ఒకవైపు కుట్టు కూడా తీయాలి.
అయితే ఇది మిషన్ టచ్ లేని వాళ్ళు కూడా ఈజీగా చేతి మీద స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ దీనికి చిన్న కుట్టు ఊడదీసి చిన్న గ్యాప్ లాగా చేశాను అనమాట. ఇప్పుడు ఈ గ్యాప్లో నుంచి ఎలాస్టిక్ని అయితే ఎక్కించాలి. అండ్ మీ పిల్లల కాళ్ళ సైజుని బట్టి మీరు ఈ ఎలాస్టిక్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేనైతే ఫైవ్ సెంటీమీటర్స్ ఎలాస్టిక్ని తీసుకున్నా. ఇట్లా రెండు పీసెస్లా కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న ఎలాస్టిక్ని ఇంతకు ముందుకు మనం కుట్టు ఎక్కడైతే ఊడదీసామో అందులో నుంచి ఎలాస్టిక్ని ఎక్కించాల్సి ఉంటుందన్నమాట. ఒక పిన్నిస్ తోటి ఎక్కించేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అండ్ మీరు ఇది మిషన్ తోటి సూత్తో పని లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఆ ఎలాస్టిక్ ఎక్కించిన తర్వాత రెండు కార్నర్లని పట్టుకొని ముడి వేస్తే సరిపోతుంది అనమాట. ఇట్లా ముడి వేయడం వల్ల పిల్లలకి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఎలాస్టిక్ కాబట్టి ఒత్తుకొని పిల్లలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లా ముడి వేయకుండా సూత్తో స్టిచ్ చేశారంటే కంఫర్ట్గా ఉంటుంది అనమాట పిల్లలకి. అండ్ వీటి రెండింటిని నేనైతే స్టిచ్ చేశాను అనమాట సూది దారంతో. ఇట్లా కుట్టిన తర్వాత దీన్ని లోపలికి అనేసి ఆ socks మనం ఎక్కడైతే కుట్టు ఊడదీసామో దాన్ని కూడా సూత్తోటి కుట్టేసుకోవాలి. తర్వాత ఏంటి అంటే ఈ ఎలాస్టిక్ ఇట్లాగే వదిలేస్తే వేసుకున్న ప్రతిసారి ఎలాస్టిక్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. అట్లా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఎలాస్టిక్ మొత్తాన్ని కూడా పైకి ఇలాగ అనేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలాస్టిక్ కింది వైపు నుంచి మీకు వీలైతే మిషన్ మీద కుట్టేసుకోవచ్చు, లేదంటే సూది దారంతో చిన్న చిన్న టాకాలు వేసుకోవాలన్నమాట. కింది వైపు దారం కొంచెం కనిపించే విధంగా పై వైపు కొంచెం లాంగ్ అందుకొని ఇలాగా వేసుకోవాలి. ఇట్లా చేస్తే ఊకే మనం సాక్సులు కొనుక్కొచ్చుకునే పని లేకుండా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వా అవి కింద చిరిగిపోయేంత వరకు మనకి ఎలాస్టిక్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. టిప్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ అలాగే లైక్ చేయండి. యూజ్ అనిపిస్తుంది అనుకున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇలాగ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. మొత్తం కుట్టిన తర్వాత మీకు ఎంత అంటే అంతవరకు ఇది స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇట్లా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రెండో టిప్ ఏంటి అంటే మనము షర్ట్స్ కొన్నప్పుడు కానివ్వండి, శారీస్ కొన్నప్పుడు కానివ్వండి, ఇలాంటి ఒక ప్లాస్టిక్ షీట్ వస్తుంది కదా, ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. అలాగే కొంచెం స్మూత్గా కూడా ఉంటుంది. దీన్ని ఉపయోగించి ఒక మంచి యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అయితే చేసుకోవచ్చు. అదేంటో నేను చూపిస్తా. ప్రత్యేకంగా కొలతలు ఏం అవసరం లేదు, ఇది ఎంత ఉందో దాని ప్రకారం మనం ఇది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ షీట్ ఎంత ఉందంటే వెడల్పు ఎనిమిది ఇంచులు ఉంది అండ్ పొడవు అయితే నేను పదమూడు ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను అనమాట. పొడవు అంటే చాలా ఉంది, మనకు అంత అవసరం లేదు కాబట్టి నేనైతే జస్ట్ పదమూడు ఇంచులకి మార్క్ చేసుకున్నా. అండ్ అలాగే ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నా. దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఆ పైన ఎక్స్ట్రా మిగిలిన దాన్ని దీనిపైన క్లోజ్ చేసుకునే విధంగా అట్లా ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని మనం ఒక బ్యూటిఫుల్ పర్స్ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే యాజ్ it is కొలతలతోటి ఒక దాన్ని అయితే ఒక మనం పిల్లో కవర్ ఎట్లా కుట్టుకుంటామో అట్లా త్రీ సైడ్స్ క్లోజ్ చేసేయాలన్నమాట. ఇది మనకి ఎట్లా అంటే అట్లా ఫోల్డ్ అవుతుంది కాబట్టి దీన్ని కొంచెం మడిచి దీని లోపలికి దూర్చేసేయాలన్నమాట.
కొంచెం దగ్గరగానే సేమ్ కొలత ఉండే విధంగా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అటువైపు ఇటువైపు. ఎందుకంటే లూజ్ వచ్చేసి అటువైపు ఇటువైపు మనకి క్లాత్ ఎక్స్ట్రాగా వస్తుంది అనమాట. అట్లా కాకుండా అది మనం షీట్ ఎన్ని ఇంచెస్ ఉందో అన్ని ఇంచెస్ వరకు మాత్రమే అటువైపు ఇటువైపు మార్క్ చేసుకొని దీన్ని స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఇటువైపు కూడా ఈ షీట్ని కొంచెం లోపలికి అనేసి ఆ స్ట్రైట్గా ఆ షీట్ పొడవు ఎంతవరకు ఉందో అంతవరకు క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ ఉండకుండా ఆ షీట్ని అనేది కొంచెం లోపలికి అనేసి ఇలాగా ఈ మిగతా క్లాత్ని దగ్గరగా ఒక కుట్టు వేసుకోవాలన్నమాట కనిపించకుండా. నేనైతే ఇట్లా స్టిచ్ చేసిన అనమాట అటువైపు ఇటువైపు. ఇప్పుడు దీన్ని మనం ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అంతవరకు లోపలికి మడిచేసి దీన్ని అటువైపు ఇటువైపు ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత అదే స్టిచ్ పై వరకు కూడా బార్డర్ లాగా కుట్టేశాను అనమాట. ఇది మనకి స్పాంజ్ లాగా ఉంటుంది కాబట్టి కుట్టినప్పుడు కొంచెం నొక్కుకొని డిజైన్ లాగా కనిపిస్తుంది. ఇట్లా కుట్టేసిన తర్వాత నేను మొన్న ఒకటి ఫ్లవర్ తయారు చేశాను అనమాట ఇదే క్లాత్ తోటి. ఇది ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. ఈ ఫ్లవర్ని ఇక్కడ ప్లేస్ చేసిన కొంచెం చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి. అండ్ దీనికి ఏం చేశానంటే అటువైపు ఇటువైపు మన ప్రెస్సింగ్ బటన్స్ ఉంటాయి కదా, అది పెట్టి స్టిచ్ చేశాను. ఈ పర్స్ ముఖ్యంగా మనం సెల్ ఫోన్ ఒక్కటే క్యారీ చేయకుండా జస్ట్ అందులో పెట్టి స్టైల్గా తీసుకెళ్ళడానికి ఉంటుంది అని చేశాను అనమాట. మీరు మనీ గిట్లా తీసుకెళ్ళాలి అనుకుంటే లోపల వైపు ఇంకో లేయర్ వేసి దానికి జిప్పు వేసి కుట్టుకుంటే మీరు మనీ కూడా క్యారీ చేయొచ్చు, చిన్న చిన్న కాయిన్స్తో సహా. అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో ముందు ముందు వీడియోలు చూపిస్తా. ఇదైతే వేస్ట్గా ఉన్న క్లాత్ తోటి అండ్ ఈ ప్లాస్టిక్ షీట్ని ఉపయోగించి కుట్టిన పర్స్ అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ ఇదనమాట. వ్లాగ్లో మీకు ఏ విషయం ఏ టాపిక్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే ఏ టిప్ నచ్చిందో కూడా చెప్పండి. యూజ్ అనిపించిన వాళ్ళకి మాత్రం ఒక షేర్ మాత్రం చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం, టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.